జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్.
క్రాంతన నాయకత్వం, క్రాంతన నాయకత్వం, జై తెలంగాణ. హరీష్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. చలో వరంగల్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం, హరీష్.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా వరంగల్లో జరుగుతున్న రజతోత్సవాల్ని విజయవంతం చేయాలని చెప్పి విజయ రజతోత్సవాలకు ఆహ్వానిస్తూ ఈరోజు మేము పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అందరూ కూడా ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినారో, తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసమే కేసీఆర్తో పాటు ఎవరెవరైతే అప్పటి నుంచి కలిసి నడిచిందో వాళ్ళందరూ కూడా ఈ రజతోత్సవాల్లో భాగస్థులు కావాలని చెప్పి మేము వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా గొప్ప సందర్భం, గొప్ప సంబరం కూడా. తెలంగాణ కొన్ని వేల మంది, కొన్ని వందల మంది తన ప్రా ప్రాణాలని త్యాగం చేసిన తెలంగాణ ఉద్యమం కోసం. కానీ ఒక హింస జరగకుండా, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా తెలంగాణ సాధ్యమైందంటే అది కేసీఆర్ గారితోనే సాధ్యమైంది, అది టీఆర్ఎస్తోనే సాధ్యమైంది అనేది చరిత్ర మనం తెలుసుకున్న విషయం. అటువంటి టీఆర్ఎస్ ఇరవై సంవత్సరాలులోకి అడుగు పెడుతున్న సందర్భంగా అందరం కూడా ఈ ఉద్యమాన్ని, ఈ పార్టీని చాలా సక్సెస్ఫుల్గా ఒక నిబద్ధతతోని, ఒక ప్రణాళికబద్ధంగా, ఒక దీర్ఘకాలికమైన దృష్టితో నడిపిస్తున్న కేసీఆర్ గారికి మనందరం కూడా రుణపడి ఉండాలి. అంతేకాదు, మనందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆయనకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పది పదిహేను ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ టీఆర్ఎస్. ఆ తర్వాత తెలంగాణ కోసం పది సంవత్సరాలు తెలంగాణ ఆత్మగా ప్రభుత్వంలో పనిచేసిన పార్టీ టీఆర్ఎస్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటారు. మళ్ళీ ప్రజల కోరిక నెరవేరాలంటే అందరం కలిసికట్టుగా నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ సంబరాల్లో తెలంగాణ ఉద్యమకారులు అందరూ పాల్గొనాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఇది మనము ఇది వరంగల్ జరుగుతున్నది కనుక ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామం నుంచి ముఖ్య నాయకులమే వెళ్దాం. ఒక్కొక్క గ్రామం నుంచి ముఖ్య నాయకులు పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి ఒక ఐదు పది ఐదు నుంచి పది మంది ఉంటారు ఒక్కొక్క గ్రామంలో. వాళ్ళందరినీ కూడా ఈ సభకు తరలించాలనేది ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే చాలా దూరంలో సభ పెడుతున్నారు కనుక ఇక్కడ నుంచి పోవాలంటే దాదాపు మూడు గంటల జర్నీ, మళ్ళీ అక్కడ ట్రాఫిక్ రెండు గంటలు, ఐదు గంటలు, మొత్తం రాను పోను పన్నెండు గంటలు అవుతుంది కనుక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది పెద్ద మనుషులకు కనుక కొందరు యువకులు కానీ, కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు కానీ, పార్టీతో మొదటి నుంచి ఉన్న వాళ్ళు కానీ, నాయకత్వం పార్టీ బీఆర్ఎస్ నుంచి ఎవరు మొదటి ఎవరైతే ఎదిగొచ్చారో వాళ్ళు తప్పకుండా రావాలని చెప్పి నేను వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ, చాలామంది కూడా చాలామంది ప్రజలు కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో చూద్దామని చాలా మంది కూడా రావడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి అంత దూరం పోవడం అనేది ఇప్పుడు సాధ్యమయ్యే పరిస్థితి లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ ఒక మీటింగు మన దగ్గర పెడదామని చెప్పి సార్ చెప్పింది కనుక తప్పకుండా ఆ సభకు అందరు ప్రజలను కూడా మనం తీసుకుపోదాం. మీ అభిమాన నాయకుడు, మనందరి ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారి పట్ల మీరు ఏదైతే ఆయన మాటను వినాలనుకుంటున్నారో తప్పకుండా మీరు అందరినీ కూడా కేసీఆర్ గారితో మరో మీటింగ్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా దూర ప్రాంతం కనుక ఈ ఎండాకాలం కూడా అందుకే కొందరినే ముఖ్య నాయకులనే రావాలని కూడా పార్టీ పిలిపించింది కనుక దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి పార్టీ మండల గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఆ రోజు మండల కేంద్రంలో జెండా ఎగిరేసి ర్యాలీగా మండల కేంద్రంకి వచ్చి ఇక్కడ నుంచే వెహికల్లో బయలుదేరాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీఆర్ఎస్ వర్ధిల్లాలి, టీఆర్ఎస్ వర్ధిల్లాలి, కేసీఆర్
జై తెలంగాణ.
జై.
క్రాంతన నాయకత్వం, క్రాంతన నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ.
క్రాంతన్న గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
క్రాంతన్న గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం.